హాయ్ మిత్రులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఏపూరి రాత, ఈశ్వరుడి పాట, నా బిడ్డ కోసం ఈ పాట. పల్లెకు వెలుగులనివ్వాలమ్మా, సల్లని చూపుతో కాయాలమ్మా, లిల్లయి పాటలు పాడాలమ్మా, లొల్లయి పోరులో గెలవాలమ్మా. నిన్ను కోటి ఆశలతో కన్నా, నీ కంటికి రెప్పోలే ఉన్నా, విష్ణులా నువ్వు పోరు బిడ్డలకే కన్నులా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. అద్దాల మేడలు లేవమ్మా, అలిగి ఆస్తులంటూ అడగబోకమ్మా, బతుకు పోరులో అలిసినానమ్మా, భాష తెగ నిలవమని పిలిసినానమ్మా, మాటనే తూటాగా చేసిన, ఆట పాటలతో కలే చూసిన, విష్ణులా నువ్వు పోరు బిడ్డలకే కన్నులా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. అమ్మా నీలేత నవ్వులు అవ్వాలి ఎర్ర మల్లె పువ్వులు, తల్లి నీ నోటి మాటలు పాలకుల గుండెలను చీల్చే తూటలు, చేయు మనసును వీణగా మీట, వెయ్యి పేదోళ్ళ భవితకే బాట. విష్ణులా నువ్వు పోరు బిడ్డలకే కన్నుల, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. తిరిగి చూడకమ్మ పోరులో, తిరగబడనేర్చు ఉద్యమ దారిలో, జరిగేటి పోరాట ఓరులో ఒరిగిపోలేరా ఎందరో వీరులు, బరిగీసి పోరులో నిలవాలమ్మా, ఈ దోపిడీ దొంగలను తరిమి కొట్టాలమ్మా. విష్ణులా నువ్వు పోరు బిడ్డలకే కన్నుల, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. గల్లు గల్లంటూ గంతేసి ఆడు, గర్జించి గొంతెత్తి పాడు, గోస పడబడ్డ ఊళ్ళన్నీ నేడు, తెలంగాణ పల్లెలన్నీ చూడు, ఉద్యమ గద్దరన్నోలే గూడు, ప్రజా యుద్ధ నౌక ఈనాడు. విష్ణులా నువ్వు పోరు బిడ్డలకే కన్నుల, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా. పల్లెకు వెలుగులనివ్వాలమ్మా, సల్లని చూపుతో కాయాలమ్మా, లిల్లయి పాటలు పాడాలమ్మా, లొల్లయి పోరులో గెలవాలమ్మా. నిన్ను కోటి ఆశలతో కన్నా, నీ కంటికి రెప్పోలే ఉన్నా, విష్ణులా నువ్వు పోరు బిడ్డలకే కన్నుల, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా, నువ్వు కావాలి ఎర్ర మల్లెలా.